జూన్ 22, 2025 ధనుస్సు రాశి వారికి 28 జూన్ 2025 శనివారం వరకు వారఫలాలు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్టయితే ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా తృతీయంలో రాహు, అర్ధాష్టమి శనేశ్వరుడు, పంచమ చంద్రశుక్రుల సంచారం, సప్తమంలో రవిబుధ గురుడి యొక్క సంచారం, భాగ్యస్థిత కుజుకేతుడి యొక్క సంచారం. ఇక ధనుసు రాశి వారికి తృతీయంలో రాహు, అర్ధాష్టమ శనేశ్వరుడు. చూడండి, ఎంత శ్రమ పడినప్పటికీ ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. మరి అర్ధాష్టమ శనేశ్వరుడు ప్రభావంతో ప్రాంతాలకు బదిలీలు అవ్వటం, సుదూర ప్రాంతాలకు ఉద్యోగస్తులు ఉద్యోగాలు మారటం, ప్లేస్మెంట్స్ చేంజ్ అవ్వటం లాంటి వ్యవహారాలు, గృహ నిర్మాణాల విషయాల్లో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం, మనోధైర్యం తగ్గటం లాంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక ఈ వారంలో చూసుకుంటే సప్తమ రవిబుధ గురులు, పంచమ చంద్రశుక్రుల సంచారం వల్ల చక్కటి సానుకూలంగా అనిశ్చిత వాతావరణం తొలగిపోయి అధైర్యాన్ని తొలగించి ధైర్య మార్గంలో ముందుకెళ్తారు. ధనుసు రాశి వారికి తృతీయ రాహు సంచారం వల్ల ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకెళ్తారు. నూతన అవకాశాలు వరించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కొంత iron, oil speculations, real estate, construction రంగాల్లో ఉండేవారికి పెట్టుబడి విషయాల్లో కొంత జాగ్రత్తలు పాటించండి. అర్ధాష్టమ కుజిషన్ల యొక్క ప్రభావం వల్ల గృహ నిర్మాణాలు చేసేవారు, ఫైనాన్స్ చేసేవారు, లీగల్ చేసేవారు, ధనాన్ని ఇచ్చేవారు, ఇచ్చిన ధనాన్ని తిరిగి పొందేటువంటి విషయాల్లో కొంత ఆలస్యం, ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వారికి సప్తమ గురువు యొక్క ప్రభావం వల్ల ముందస్తుగా నష్టాల్ని తెలుసుకొని జాగ్రత్తలు పాటించడం వల్ల అత్యధికమైన నష్టాలు కలగకుండా జీవితంలో సన్మార్గంలో ముందుకెళ్లే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వివాహాది శుభ కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. గృహంలో అనుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ధనుసు రాశి వారికి ముఖ్యంగా పంచమ చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల ఈ వారాంతం కన్నా వారం ప్రారంభంలో శుభఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. గతంలో ఆగిపోయిన ఉద్యోగ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోయి సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. భాగ్యస్థిత కుజికేతులు సంచారం వల్ల ఆర్థిక సహాయ సహకారాలు లభిస్తాయి. చిన్న తరహా వ్యాపారస్తులకు సానుకూలంగా ఉంటుంది. కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, కష్టానికి తగిన ఫలితాలే పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ రాహు సంచారం వల్ల ధనుసు రాశి వారి ప్రలోభాలకు గురి కావద్దు. మధ్యవర్తుల వల్ల నష్టాలు పొందకండి. చేతిలో వైకుంఠం చూపించి ఉద్యోగాలు ఇప్పిస్తామని ధనాన్ని తీసుకునేవారు అనవసర వ్యవహారాల్లో తలదూర్చి ధనాన్ని పోగొట్టుకోవటం, మరి ఆర్థికంగా దయాహృదయంతో ఇచ్చేటువంటి సహాయ సహకారాల వల్ల నష్టాలు కలగటం, మరి సంస్థాగతమైన నష్టాలు పొందకుండా మరి ప్రతి వ్యవహారంలో ఒక ప్రణాళికతో ముందుకెళ్ళి విజయాలు సాధించుకోవటం చెప్పదగ్గ సూచన ధనుసు రాశి వారికి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఇచ్చే ఉపశమనాన్ని పొందుతారు. ఇంట్లో కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా ధనుసు రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగస్తులకు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం ఈ వారంలో ధనుసు రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ధనురాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ శనేశ్వరుని యొక్క సంచారం వల్ల ప్రతిరోజు కూడా ధనుసు రాశి వారు చక్కగా కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. ఈ వారాంతంలో ఆంజనేయ స్వామి వారికి శ్రీ మన్యు సూక్తంతో పారాయణ చేయించండి. ఆంజనేయ స్వామి వారి దర్శనాన్ని చేసుకోండి. తమలపాకులు సింధూరంతో ఆంజనేయ స్వామికి విశేషమైనటువంటి మన్యుసూక్త ఆరాధన మీరు చేసుకోవటం వల్ల సకల రుణరోగ బాధలని కూడా తొలగించబడతాయి. ఆరోగ్య విషయాల అనుకూల పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక సహాయ సహకారాలు దక్కుతాయి. గృహంలో శుభ కార్యక్రమాలు చేసుకుంటారు. వృత్తి వ్యాపారపరమైన విషయాల్లో నష్టాలు తగ్గి శుభమూలకమైనటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించేటువంటి వారంగా ధనుసు రాశి వారికి మన ఈ వారంలో చెప్పుకోవచ్చు.